సోమాజిగూడలో జరిగేటువంటి తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సమావేశం సమ్మేళనం జరగబోతా ఉంది. మరి గత పదేళ్లలో పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఉద్యమకారులను పూర్తిగా విస్మరించి ఉద్యమకారులను పట్టించుకున్నటువంటి పరిస్థితి గత పదేళ్ల కాలాన్ని మనం చూసాము. మరి ఉద్యమకారులను గౌరవించుకోవాలనేటువంటి ఉద్యమకారులందరికీ రెండు వందల యాభై గజాల భూమిని కేటాయిస్తామని గౌరవ పెద్దలు అప్పుడు ఉన్నటువంటి Congress party manifesto committee chairman గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మరి మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. అదేవిధంగా అప్పటి పీసీసీ అధ్యక్షులు ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అన్న గారు దీనిపైన ప్రత్యేక చొరవ తీసుకుని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇలా ఉద్యమకారులను గౌరవించుకోవాలని దృఢ సంకల్పంతో ఆ రోజు మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. కాబట్టి ఇది ఈ సమ్మేళనం జరిగేది ఒకసారి మళ్ళొక్కసారి ఉద్యమకారులందరూ ఐక్యమై ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి కోసమే ఈ కార్యక్రమం జరుగుతుందనేదిగా భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దాన్ని విజయవంతం చేసి ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి మరి ఉద్యమకారులందరికీ ఉద్యమకారులు ఉన్నటువంటి కేసులు ఎత్తివేయడం కావచ్చు, అదేవిధంగా ఉద్యమకారులందరినీ గుర్తించి వాళ్ళందరికీ వివిధ పథకాలలో చేర్చే విధంగా కూడా ఈ సమ్మేళనం ఉపయోగపడతాయి అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ప్రభుత్వ పెద్దల దృష్టికి గతంలోనే మేము తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు దానికి సంబంధించిన విధి విధానాల తయారీ రూపకల్పనలో దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది మాకు. దాన్ని ఎట్లా ఏ విధానాలతోటి మనం ఆ ఉద్యమకారులను గుర్తించాలి, ఎవరికి ఆ రెండు వందల యాభై గజాల భూమి కేటాయించాలి అనే దాన్ని కానీ విధి విధానాలు తయారు చేస్తున్నామని చెప్పడం జరిగింది. అది త్వరలోనే ఆ శుభవార్త కూడా ప్రభుత్వం నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సమ్మేళనం ప్రభుత్వానికి మరొకసారి గుర్తు చేసి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా గుర్తు చేసి అది సాధించుకునే దిశగా ఉద్యమకారులందరూ ముందుకు పోదామని ఈ సమ్మేళనం ఆ దిశగా ముందుకు సాగాలని కోరుకుంటూ దాన్ని విజయవంతం చేయాల్సిందిగా విద్యార్థి ఉద్యమకారులకు ఉద్యమకారులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.